క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనం చూసినట్లయితే, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసును మీరును కలిగి ఉండుడి. క్రీస్తు యేసునకు కలిగిన మనసును మీరును కలిగి ఉండి అని ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడు అనమాట. క్రీస్తు యేసు కలిగిన మనసును మనము కలిగి ఉండాలంటే మన వల్ల అయితే కాదు, కానీ మనం ఎప్పుడైతే దేవా నా కళ్ళు అపవిత్రములు నాయన, నా కళ్ళను పరిశుద్ధపరచండి నాయన, నీవు ఎలా అయితే చూచి ఉన్నావో అదేవిధంగా మేము కూడా చూడడానికి అట్టి పరిశుద్ధమును దయచేయండి అని మనము ప్రార్థన చేయాలన్నమాట. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా, అదేవిధంగా మాట్లాడే విషయంలో కూడా, అదేవిధంగా మనం ఏదైతే చేస్తున్నామో చూస్తున్నామో ప్రతి ఒక్క ప్రతి ఒక్కటి కూడా అటువంటి మనసు కలిగి ఉండాలి. దేవా దేవా అందరైతే ఇతరులను ద్వేషిస్తారు, అదేవిధంగా ఇతరులను కోపంగా మాట్లాడతారు. నేనైతే దేవా నీ వంటి మనసు కలిగి ఉండాలి నాయనా. అటువంటి మనసు కలిగి ఈ లోకంలో కూడా దేవా ఒక మాదిరికరంగా జీవించాలి. అదేవిధంగా ఒక భక్తుడు చెప్పి ఉన్నాడు అనమాట. వందే మాతరం రాసిన యొక్క రచయిత చెప్పి ఉన్నాడు, యేసు ప్రభు అంటే నాకు ఇష్టము, కానీ యేసు ప్రభును నమ్ముకున్న వాళ్ళైతే నాకు ఇష్టం లేదని చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే యేసుక్రీస్తు చెప్పిన మాటలు కానీ ఆ యొక్క అలవాట్లు కానీ బాగా ఉంటుంది, నడుచుకోవచ్చు. కానీ అయితే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు మాత్రం చూసినట్లయితే ముసుగు వేసుకొని కొంతమంది నేను క్రిస్టియన్ అని, అదేవిధంగా నేను ఒక పెద్ద భక్తుడని ముసుగు వేసుకొని ఉంటారు. కానీ అయితే లోపల చూస్తే అంతా అపవిత్రములు, లోకానుసారంగా లోకానుసారంగా ఉంటారనమాట. అటువంటి వారు కాకుండా ఈ ఈ లోకంలో ఉన్న వరకు నేను వెలుగు, ఈ లోకంలో నేను వెళ్ళిన తర్వాత మీరు ఈ లోకానికి వెలుగు అని చెప్పి ఉన్నాడు అనమాట. అటువంటి మాదిరికరంగా దేవుడు కలిగిన మనసు కలిగి మనము కూడా నడుచుకోవాలి. అయితే మనం ఎప్పుడైతే మోకరించి దేవుని యొక్క పాదాల చెంత మనం మోకరించి, దేవా నీ వంటి మనసును, నీ వంటి అలవాటు, నీ వంటి ప్రవర్తన నాకు నువ్వు దయచేయని నన్ను ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా నిన్ను హృదయంలో నివసించి అదేవిధంగా నిన్ను అటువలే పరిశుద్ధంగా జీవింప చేస్తారని ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క మాటలు ద్వారా మాట్లాడిన దేవునికే మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహామమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మాటల ద్వారా మీ వంటి మా మనసును మాకును దయచేసి ప్రతి ఒక్కరి యొక్క మాటలు వింటున్నారో నాయనా, ఎందరైతే నాయనా లోకానుసారంగా అదే విధంగా దేవా ఉంటున్నారో అటువంటి వారిని లోకానుసారంగా కాకుండా మీ యొక్క హృదయానుసారంగా జీవించి మీ యొక్క అడుగు జాడలో మీ యొక్క మాటలకు, మీ చిత్తానికి, మీ యొక్క ఆజ్ఞలకు లోబడి జీవించే అటు కృపను దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.